నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో ప్రజల నమ్మకాన్ని ఉమ్ము చేయనని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి రెడ్డి అన్నారు ఆమె కోవూరులో జరిగిన ఓ ప్రత్యేకమైన కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు కోవూరులో తన్ను భారీ మెజారిటీతో గెలిపించినందుకు కోవూరు ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటామని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిపై తనపై నమ్మకం ఉంచిన వారికి నిత్యం వారి సేవలో మేము పనిచేస్తామన్నారు ఇచ్చిన హామీ ప్రతి ఒక్కదాన్ని నెరవేరుస్తామని ఆమె హామీ ఇచ్చారు పేదకి మీద ఉన్న నాయకులకి పెద్దలకి అదేవిధంగా వేదిక దిగులున్న నా కోరు నియోజకవర్గ నన్ను నా మీద నమ్మకంతో అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద నమ్మకంతో నా కౌరు నియోజకవర్గ ప్రజలు ఇంత భారీ మెజారిటీతో గెలిపించినందుకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను అదేవిధంగా మీరే నమ్మకంతో నన్ను ఇంత భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారో నేను కూడా అదే నమ్మకంతో మీకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటానని మీ అందరికీ మరోసారి అదేవిధంగా మనమందరం మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఏ విధంగా అయితే నూట అరవై నాలుగు సీట్లతో అత్యంత భారీ మెజారిటీతో మన బీజేపీ నాయకులు జన సైనికులు తెలుగుదేశం నాయకులు పడ్డ కష్టం కార్యకర్తల కష్టం ప్రజల కష్టం ఇది మీరందరూ ఏ విధంగా అయితే ఆయన మీద నమ్మకంతో గెలిపించారో అదే నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు మొన్న ముఖ్యమంత్రి కావడం జరిగింది ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు నేను ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదట సంతకం మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పి నేను కూడా ఇవన్నీ చెప్పడం జరిగింది అలాగే చంద్రబాబు నాయుడు గారు నిన్న ఆయన తొలి సంతకం మెగా డిఎస్సి మీద పదహారు వేల మూడు వందల ఏడు టీచర్ ఉద్యోగాల ఫైల్ మీద పెట్టడం జరిగింది అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తారని కూడా ఎలక్షన్స్ ముందు చంద్రబాబు నాయుడు గారు మనకు తెలియజేయడం జరిగింది మేము కూడా తీసుకెళ్ళి దాన్ని అందరికీ చెప్పడం జరిగింది అదేవిధంగా రెండో సంతకం చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీదే పెట్టారు అదే విధంగా మనము ఎలక్షన్స్ టైంలో చెప్పడం జరిగింది ఇప్పుడు వరకు ఉన్న మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తారని జులై నెలలో మూడు వేలు నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇవ్వబోతున్నారని కూడా చెప్పడం జరిగింది మూడో సంతకం పెన్షన్లు నాలుగు వేలకే పెంపుకి ఫైల్ మీద సంతకం చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మనం అందరికీ తెలపడం జరిగింది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అన్నా క్యాంటీన్లు పేద ప్రజల కోసం తిరిగి ఓపెన్ చేస్తామని అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు నాలుగో సంతకం అన్నా క్యాంటీన్లు రీ మీద పెట్టడం జరిగింది ఇంకా చంద్రబాబు నాయుడు గారి ఐదో సంతకం ఎంతో మంది కోవూరు నియోజకవర్గంలో అయితేనేమి నెల్లూరు జిల్లాలలో అయితేనేమి నాతో కూడా నేను మొదటి నుంచి చెప్తున్నా నాతో కూడా అమ్మ మేము నీవుంటున్నావు అనే యువత ఎంతో మంది గుర్తుకొచ్చి నాకు నా ఈ ఎలక్షన్ లో వాళ్ళు నాతో కలిసి నడవడం జరిగింది వాళ్ళకి నేను చెప్పాను మీకు తప్పకుండా ఉద్యోగ అవకాశాలు ఎక్కడ ఉద్యోగాలు భర్తీ చేస్తాము కో నియోజకవర్గ ప్రజలకి తెలుగు నియోజకవర్గ ప్రజలకి అని చెప్పి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఐదో సంతకం స్కిల్ సెన్సెస్ మీద పెట్టడం జరిగింది దీనివల్ల యువకులలో ఉన్న నైపుణ్యం తెలుసుకొని వాళ్ళకి ఏ ఏ ఉద్యోగాలు అయితే వాళ్ళు సమర్థవంతంగా నిర్వహించగలరో ప్రతి ఒక్కరిలోని వెతికి తీసి వాళ్ళకి అవసరమైన ఉద్యోగాలన్నీ కల్పించడానికి తన ఐదో సంతకం స్కిల్ సెన్సస్ మీద పెట్టడం జరిగింది కాబట్టి మొట్టమొదటి ఇప్పుడు నేను